ఈరోజు మనం చాలా కుటుంబాలను ఇబ్బంది పెడుతున్న ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే డయాబెటిస్, అంటే మనం మామూలుగా చెప్పుకునే షుగర్ వ్యాధి. దీన్ని సహజంగా ఎలా అదుపులో ఉంచుకోవచ్చో ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం.
బహుశా ఈ ప్రశ్న మనలో చాలామందికి సంబంధించినదే. ఎందుకంటే మన ఇళ్లల్లోనో, మన బంధువులలోనో లేదా మన స్నేహితులలోనో ఎవరో ఒకరు ఈ సమస్యతో బాధపడుతూనే ఉంటారు. ఇదిప్పుడు అంత సాధారణమైపోయింది. మనం టెస్ట్ రిపోర్ట్స్ చూడగానే అదొక నంబర్లాగే కనిపిస్తుంది. కానీ నిజానికి ఆ నంబర్ వెనక మన జీవితం ఉంది. మన శక్తి, మన సంతోషం అన్నీ దానివల్లే నెమ్మదిగా మారిపోతూ ఉంటాయి. సరే, అసలు ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు మన బాడీ లోపల ఏం జరుగుతుందో ఫస్ట్ అది అర్థం చేసుకుందాం. చూడండి, ఇది చాలా సింపుల్. మనం తిన్న ఆహారం షుగర్లాగా మారుతుంది. ఈ షుగర్ మన బాడీకి పెట్రోల్ లాంటిది. అయితే ఈ పెట్రోల్ని ఇంజిన్లోకి, అంటే మన కణాల్లోకి పంపించడానికి ఇన్సులిన్ అనే ఒక తాళం చెవి కావాలి. డయాబెటీస్ ఉన్నప్పుడు ఈ కీ సరిగ్గా పనిచేయదు. అప్పుడేమవుతుంది? ఆ షుగర్ అంతా రక్తంలోనే ఉండిపోతుంది, ఎనర్జీగా మారదు. ఇలా జరగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ చాలా పెద్దది. ఫస్ట్, మనం తిన్న తిండి నుండి మనకు శక్తి రాదు. సెకండ్, ఆ షుగర్ అంతా రక్తంలోనే తిరుగుతూ మన కిడ్నీలు, గుండె, నరాలు ఇలాంటి ముఖ్యమైన అవయవాలిని నెమ్మదిగా, సైలెంట్గా డ్యామేజ్ చేస్తుంది. ఇది ఒక్కరోజులో కనిపించదు. ఏళ్ల తరబడి లోపల శరీరాన్ని బలహీనపరుస్తుంది. దీనికి కనిపించే మొట్టమొదటి లక్షణమేంటో తెలుసా? అలసట. అది మామూలు అలసట కాదు. ఎందుకంటే బాడీకి ఎనర్జీ అందట్లేదు గదా. దాంతో చిన్న పని చేసినా, కొంచెం నడిచినా అబ్బా ఇక నా వల్ల కాదు అన్నట్టయిపోతుంది. ఇక నీరసం రోజంతా ఉంటుంది. పొద్దున్నే లేచినా ఫ్రెష్గా అనిపించదు. ఏ పనిమీద దృష్టి పెట్టలేరు. ఎందుకంటే శరీరం శక్తి కోసం ఎదురుచూస్తూనే ఉంటుంది, కాని దానికి ఇంధనం అందట్లేదు. ఇంకో కామన్ ప్రాబ్లం పదే పదే దాహం వేయడం. బాడీలో ఉన్న ఎక్స్ట్రా షుగర్ని బయటకు పంపించడానికి శరీరం చాలా కష్టపడుతుంది. దానివల్ల ఎంత నీళ్లు తాగినా గొంతు ఆరిపోయినట్టే ఉంటుంది.
ఆ తర్వాత ఈ ఎఫెక్ట్ నరాల మీద పడుతుంది. అప్పుడు చేతుల్లో, కాళ్లల్లో తిమ్మిర్లు, మంటలు, సూదులతో గుచ్చినట్టు అనిపించడం మొదలవుతుంది. చాలా ఇబ్బందిగా ఉంటుందిది.
అంతేకాదు, కళ్లమీద కూడా ప్రభావం చూపిస్తుంది. చూపు మసకబారడం, క్లియర్గా కనిపించకపోవడం ఇలాంటివి మొదలవుతాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, గాయాలు మానకపోవడం.
రక్తంలో షుగర్ ఎక్కువగా ఉండటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండదు. దానివల్ల చిన్న దెబ్బ తగిలినా అది మానడానికి చాలా టైం పడుతుంది. ఒక్కోసారి వారాలు కూడా పడుతుంది. చూశారు కదా, ఈ లక్షణాలన్నీ ఏమవుతాయంటే పోను పోను మనకు అలవాటైపోతాయి. ఓకే, ఇది ఇంతేలే అనుకుని సర్దుక్కుపోతాం. కానీ ఇక్కడే మనం ఒక పెద్ద తప్పు చేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, ఇవి అలవాట్లు కాదు, ఇవి మన బాడీ మనకిస్తున్న వార్నింగ్స్. మరి ఈ వార్నింగ్స్ని మనం పట్టించుకోకపోతే, షుగర్ని లైట్ తీసుకుంటే ఏమవుతుంది? దానివల్ల వచ్చే లాంగ్ టర్మ్ రిస్క్స్ చాలా చాలా సీరియస్గా ఉంటాయి. కంట్రోల్ లేని షుగర్ వల్ల ఒకదాని తర్వాత ఒకటి పెద్ద పెద్ద సమస్యలు వస్తాయి. హార్ట్అటాక్ రిస్క్ బాగా పెరిగిపోతుంది, కిడ్నీలు ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంటుంది, నరాలు దెబ్బతినిపోతాయి, చివరికి కంటిచూపు పూర్తిగా పోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే దీన్ని ఎప్పుడూ తేలిగ్గా తీసుకోవద్దు. ఇది కేవలం ఆ ఒక్క వ్యక్తి పడే బాధ కాదు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరిదీ ఆ బాధ. ప్రతిరోజూ ఒక టెన్షన్. మాత్రలు వేసుకున్నారా? షుగర్ చూసుకున్నారా? ఈ ప్రశ్నల వెనకున్న ప్రేమ, ఆందోళన ఆ ఫ్యామిలీ మొత్తాన్ని ఒక తెలియని ఒత్తిడిలో ఉంచుతుంది. అయితే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ మనం భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే దీనికి ఒక సొల్యూషన్ ఉంది. షుగర్ని కంట్రోల్ చేయడం మన చేతుల్లోనే ఉంది. ఆ కంట్రోల్కి దారి చాలా క్లియర్గా ఉంది. 1. మంచి జీవనశైలి. 2. దానికి తోడుగా ఒక మంచి సహజమైన మద్దతు. మంచి జీవనశైలితో పాటు మనకు కావాల్సిన ఆ సహజమైన, నమ్మకమైన మద్దతు, అదే Gluco Balance.
అదేనండి Nutraoshadhi వారి Gluco Balance. దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది 100% సహజమైనది, ఆయుర్వేదం మూలికలతో తయారు చేయబడింది. ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించే రసాయనాలు ఏవీ ఇందులో ఉండవు.
సరే, ఇది ఎలా సహాయపడుతుంది? ఇది రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయడానికి సపోర్ట్ చేస్తుంది. ఇన్సులిన్ సరిగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే, మనం ముందు చెప్పుకున్నట్టు బాడీకి మళ్లీ శక్తి వస్తుంది. ఆ అలసట, నీరసం తగ్గుతాయి. అంతకంటే ముఖ్యంగా మన నరాలు, కళ్ళు, గుండెలాంటి ముఖ్యమైన అవయవాలకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది.
అయితే ఒక్క విషయం, ఇదేదో మ్యాజిక్ కాదు. ఈరోజు వేసుకుంటే రేపటికి షుగర్ మాయమైపోదు. ఇది ఒక ఆరోగ్యకరమైన జీవనశైలికి తోడుగా ఉండే ఒక దీర్ఘకాలిక మద్దతు, ఒక బలమైన తోడు.
ఒక బాటిల్లో 45 క్యాప్సూల్స్ ఉంటాయి. డాక్టర్ సలహా ప్రకారం క్రమం తప్పకుండా వాడితే మంచి ఫలితాలుంటాయి. ఇక మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. షుగర్ని మీ జీవితాన్ని నియంత్రించనివ్వకండి. కింద వివరణలో ఉన్న లింక్ క్లిక్ చేయండి. Nutraoshadhi Gluco Balance ఇప్పుడే ఆర్డర్ చేయండి. మీ కుటుంబానికి ఒక సురక్షితమైన, సహజమైన మద్దతును అందించండి.
ఒక్కటి గుర్తుంచుకోండి, షుగర్ని నియంత్రణలో పెట్టుకోవడమంటే కేవలం ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మాత్రమే కాదు, అది మీకు, మీ కుటుంబానికి ఒక ప్రశాంతమైన జీవితాన్నివ్వడం లాంటిది.